వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ విషయంలో జరిగిన తొక్కిసలాటతో యావత్ భారతదేశం ఒక్కసారిగా నిర్ఘాంతపోయింది. తప్పు ఎవరిది అని పరిశీలిస్తే అటు ప్రభుత్వానిది, ఇటు అధికారులది, పోలీసు యంత్రాంగానిది. దీనిపై ప్రజలంతా కూడా సీరియస్ అవుతున్నారు. ప్రభుత్వానికి బాధ్యత లేదా అని ఫైర్ అవుతున్నారు. ఈ తొక్కిసలాటలో ఐదుగురు మహిళలతో పాటు ఒక వ్యక్తి మృతి చెందారు. విశాఖకు చెందిన జి రజని, లావణ్య, శాంతి, తమిళనాడుకు చెందిన మెట్టు సేలం మల్లిక, కర్ణాటకకు చెందిన నిర్మల, నర్సీపట్నంకు చెందిన బొద్దేటి నాయుడు బాబు మృతి చెందగా కొంతమంది క్షతగాత్రులు ఆసుపత్రిలో కోలుకుంటున్నారు. ఈ ఘటన నేపథ్యంలో T T D chairman B R Naidu sensational comments చేశారు. గొడవలు జరుగుతాయని ముందే నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ ఘటనకు బాధ్యత అధికారులదే అంటూ చెప్పారు. మరి గొడవలు జరుగుతాయని ముందే తెలిసినప్పుడు ఎందుకు చర్యలు ముందస్తుగా తీసుకోలేకపోయారు? అధికారులదే బాధ్యత అంతా అంటూ వాళ్ల మీదకే నెట్టేసి చేతులు దులిపేసుకుని కూర్చోవడం ఎంతవరకు కరెక్ట్ అంటూ జనసేన శ్రేణులు ప్రశ్నిస్తున్నారు. ముందే సమాచారం ఉన్నప్పుడు టీటీడీ చైర్మన్గా ఏం చేస్తున్నారంటూ ఫైర్ అవుతున్నారు. ఇలాంటివి ఆపడం చేతగానప్పుడు రాజీనామా చేయాలి అంటూ జనసేన సైనికులు గట్టిగా నినదీస్తున్నారు. తన వల్లే తప్పు జరిగింది అంటూ ఇండైరెక్ట్గా చెబుతున్నారు. ఆయన తన అసమర్థత ఒప్పుకున్నాక కూడా ఈయననింకా టీటీడీ చైర్మన్గా కొనసాగించడం అవివేకమంటూ మండిపడుతున్నారు. ప్రతిపక్షాలు, భక్తులు, ప్రజలు తిరుగుబాటు చేయాలంటూ జన సైనికులు సూచించారు. టీటీడీ చైర్మన్తో రాజీనామా చేయించి కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి మనం నిరూపించుకోవాలి అంటూ అటు జన సైనికులు, ఇటు వైసీపీ శ్రేణులు డిమాండ్ చేస్తున్నారు.